త్రివాత్రేణ మహా సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఈ జాతకం అంటే కూడా అందరికీ ఒక క్యూరియాసిటీ ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది నాకు చదువు ఎలా ఉంటుంది భార్యాభర్తల మధ్య సఖ్యత ఎలా ఉంటుంది ఇవన్నీ ఒక మిలినియం క్వశ్చన్స్ రకరకాలైన ఛానల్స్ రకరకాలైనటువంటి మాటలు అన్ని వింటూ ఉంటే దేనిని వినాలి ఏది చేయాలి అనేది ఒక క్వశ్చన్స్ లో అందరూ చూస్తుంటారు గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క వ్యక్తి యొక్క స్త్రీ పురుషులందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క జాతకం అనేది ఈ గోచార గ్రహస్థితి ద్వారా మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణ ఫలితం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మీరు మిమ్మల్ని మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి జాతకాన్ని ఒక అడిషనల్ గా నిత్య జీవితం ఒక గా పెట్టుకోండి కానీ జాతకమే జాతకమే జీవితం కాదు ముందుగా మనం గోచార గ్రహస్థితి ప్రకారంగా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల కుంభరాశి వారికి గోచార గ్రహస్థితి ప్రకారము ఎలా ఉన్నాయి ఫలితాలు అని చూస్తే కాస్త మిశ్రమ ఫలితాలను కూడా చెప్పచ్చు ఎందుకంటే ఏళ్నా శని యొక్క అవసాన దశలో ఉన్నారు మీరు పని దీంట్లో కొంచెం క్లుప్తంగా చెప్తే పనిలో కొంచెం భారం పెరుగుతుంది ధన క్రమశిక్షణ స్థిరత్వం ఇవన్నీ కావాలి ఉద్యోగంలో ఎలా ఉంటుందని మీ కృషికి ఉన్నత స్థాయిలో గుర్తింపు పొందుతారు అప్పుడే చిన్న చిన్న అపార్థాలు కూడా వస్తూ ఉంటాయి అసాంఘికమైనటువంటి కార్యకలాపాల్లో ఎక్కడ కూడా పాల్గొనకండి సీనియర్ మీ పనిని ప్రశంసిస్తారు మరి మాస ద్వితీయంలో కాస్త ప్రెషర్ కూడా ఇస్తారు పదోన్నతి బోనస్ లేదా ట్రాన్స్ఫర్స్ ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి వారికి ఇంకొక నెల పోస్పోన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ప్రభుత్వ వర్గంలో ఉన్నటువంటి అదనపు బాధ్యతలు మీకు మీ స్ట్రెస్ పెరిగే అవకాశాలు ఉన్నాయి వ్యాపారాల్లో మంచి వ్యాపార లాభాలని కూడా ఇరవై తారీఖు వరకు ఉంటుంది కొత్త కాంట్రాక్ట్లు మార్కెట్ విస్తారు అంటే జరుగుతూ ఉంటుంది మీ వాక్చాధుర్యంతో వ్యాపారాన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్తూ ఉంటారు విదేశీ వ్యాపారాలు కూడా కలిసి వస్తుంది ఇరవైయో తారీఖు తర్వాత కాస్త తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పచ్చు ఇక ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేస్తున్నటువంటి స్త్రీ పురుషులు ఎవరికైనా కూడా పోటీదారులపై విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి మీ పనిలో క్రమశిక్షణ అనేది చాలా అవసరం అని కూడా చెప్పడం జరుగుతుంది కొత్త ఆఫర్స్ కూడా మీకు కొత్త లెటర్ కొత్త ఉద్యోగాలు ఆఫర్స్ కూడా వచ్చే అవకాశాలు చాలా కనబడుతున్నాయి రాజకీయ నాయకులు ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు చాలా అదుపులో ఉండాలి మీ నోరుని అదుపులో పెట్టుకొని ప్రయాణం చేయాలి గురు భగవానుడు బాగున్నాడు కానీ శని భగవానుడు ఇప్పుడిప్పుడే మిశ్రమమైనటువంటి ఫలితాలు స్టార్ట్ చేశారు కాబట్టి ప్రజలపై ప్రజలకు మీపై విశ్వాసం పెరిగే విధంగా మీరు మాట్లాడాలి బాధ్యతలు పొందే అవకాశాలు ఉన్నాయి ప్రసంగ శక్తి ప్రజా గౌరవం పెరగాలంటే ప్రజాక్షేత్రం వెళ్ళేటప్పుడు సైలెంట్ గా వారికి కావలసినది మాత్రమే మాట్లాడాలని పెట్టుకోండి విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి చాలా మందికి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి అందరికీ కూడాను ఈ పదిహేను తారీఖు లోపు కాస్త కంఫర్ట్ గా ఉంటుంది మళ్ళీ ఇరవై తారీఖు తర్వాత కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉన్నాయి ఐటీ రంగంలో ఉన్న వారికి ఆన్ సైట్ చేంజెస్ యోగం చాలా ఉన్నాయి స్ట్రెస్ కూడా ఉంటుందని కూడా క్లియర్ గా బాగుంది తర్వాతను ఇక్కడ యొక్క మీడియా రంగం వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలను కూడా చెప్పడం జరుగుతుంది క్రీడాకారులకి శక్తి మీ యొక్క శక్తిని అంతా కూడగట్టుకుని గెలిచే అవకాశాలున్నాయి విద్యార్థులు పోటీ పరీక్షల్లో మిశ్రమైనటువంటి ఫలితాలు పొందే అవకాశాలున్నాయి గృహిణీలు కుటుంబ విషయంలో సంతోషం పిల్లలపై విజయాలు పిల్లలకి విజయం అంతా మీరు ఆనందంగా ఉంటుంది ఆభరణాలు కొనుగోలు చేస్తారు మీ యొక్క శ్రీవారి భర్త యొక్క సహకారం ఉంటుంది స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం ఉంటుంది ఆరోగ్యపరంగా గైణిక రిలేటెడ్గా చిన్న చిన్న సూచనలు మాత్రం చూసుకోండి రైతులకి ఎగుమతి మీరు ఎక్స్రా ఈ యొక్క మీ పంటలంతా కూడా ఎక్స్పోర్ట్స్ అయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయని కూడా ఇక్కడ క్లియర్ గా ఉంది అనుకూలమైనటువంటి సమయం చెప్పొచ్చు రియల్ ఎస్టేట్ రంగం వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు షేర్ మార్కెట్ ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం ఇక్కడ కుటుంబ సభ్యుల్లో అన్నదమ్ముల మధ్య సఖ్యత లోపం అవ్వడం మాట పట్టింపులు పెరగడం ఒకనొక సమయంలో ఏంటి నాది అని క్వశ్చన్ మార్క్ లో కూడా మీరు పడిపోతారు కుంభరాశి మిత్రులు కాస్త జాగ్రత్తగా ఉండండి జాగ్రత్త అనేది చాలా అవసరం కోర్టు కేసులు ఏమైనా ఉంటే కొంచెం మిశ్రమంగా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ చిట్ ఫండ్స్ బ్యాంక్ లోన్ ఇవన్నీ కూడా మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టి స్ట్రెస్ తెచ్చే అవకాశాలు ఉన్నాయి ఆర్థికమైనటువంటి డిసిప్లిన్ ఉండాలి జాగ్రత్త పడండి అదృష్టం ఇచ్చే రంగు నీలం మరియు తెలుపు రంగు మీకు చాలా కలిసి వస్తుంది అదృష్ట సంఖ్య ఈ నెల ఎనిమిది అని కూడా చెప్పొచ్చు పశ్చిమ దిక్కు ప్రయాణాలు మీకు చాలా కలిసి వస్తుంది మీ యొక్క ఇష్టదైవం కులదైవం దగ్గరికి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను వెలిగించండి దేవుడి దగ్గర ప్రార్థన చేయడం తప్ప వేరే అవకాశం లేదు కుంభరాశి మిత్రులారా ఈ నెల మీరు చాలా జాగ్రత్తగా అడుగు మీద అడుగు వేసి చేయవలసినటువంటి పనులు చాలా ఉన్నాయి కాబట్టి గురు భగవానుడు బాగున్నా శని భగవాను యొక్క మిశ్రమైనటువంటి పథకం ద్వారా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ వస్తుంటాయి మనుషుల మధ్యలో భార్య భర్తల మధ్య సఖ్యత లోపం ప్రేమికుల మధ్య సఖ్యత లోపం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటుంది జాగ్రత్త పడండి మీ వయస్సు సంఖ్య ఎంత ఉందో అన్ని దీపాలను మీ కుల కులదైవంలో దీపంలో దీ దేవాళను కండి దీపం వెలిగించండి ఇంకను మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ మీ టైమ్ ఆఫ్ బర్త్ మీ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి విజయ వస్తువు నవంబర్ నెల మీనరాశి వారికి గోచార గ్రహస్థితి ప్రకారము ఫలితాలు ఎలా ఉన్నాయని మనం చూసుకుంటే ఈ నెల అంతా కూడాను వృత్తి పురోగతి వృత్తి పిల్లలకు విజయం కొత్త కొత్త సాహసమైనటువంటి నిర్ణయాలు వ్యాపార విస్తరణ ఇలాంటివన్నింటినీ తీసుకుంటే ఒక్కొక్క వర్గం వర్గం మనం చూడడం మొదలు పెట్టడం వల్ల ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ గౌరవం కొత్త బాధ్యతలు పెరుగుతున్నాయి గురు భగవానుడు యోగంగా ఉన్నాడు మీకు ఏళ్ళ నార్చల్ని నడుస్తున్నా గురు భగవానుడు యోగంగా ఉన్నాడు మీ యొక్క నిర్ణయాలు కాస్త మిశ్రమమయ్యే అవకాశాలు కనబడుతున్నాయి ఉన్నతాధికారుల యొక్క సహకారం ఉంటుంది ప్రభుత్వ ఉద్యోగులకి బహుమతులు లేదా ప్రశంసలు లేదా అవార్డ్స్ వచ్చే అవకాశాలు గట్టిగా ఉన్నాయని కూడా చెప్పచ్చు వ్యాపారస్తులకి ఎక్స్పెన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ కొంచెం వెయిట్ చేసి చేయండి ఉన్న వ్యాపారాన్ని చేయండి కానీ కొత్త పెట్టుబడులు కొత్త వ్యాపారాలు ఇప్పుడు చేయకండి పెద్ద పెట్టుబడుల మీద చాలా జాగ్రత్త అవసరం అని కూడా చెప్తుంది ఇంకా ఇరవై తారీఖు తర్వాత కాస్త జాగ్రత్త పడాల్సినటువంటి సమయం ఇంకా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారికి ప్రాజెక్ట్లో బోనస్ లేదా పదోన్నతి కోసం ఎదురు చూసిన వాళ్ళకి కాస్త ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి స్ట్రెస్ ఉంటుంది కొంత ఒత్తిడి బాగా పెరుగుతుందని కూడా చెప్పచ్చు మీ మాట ప్రతిభ గుర్తింపు పొందే సమయంలో కొన్ని మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి రాజకీయ నాయకులు ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు జాగ్రత్త మాట తూలకండి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాలు కాస్త మీకు మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి మరియు కోర్టు కేసు వ్యవహారాలు ఉన్న వాళ్ళకి ఇది కాస్త గడ్డు అని చెప్పచ్చు జాగ్రత్తగా ఉండండి ఇంకా ఐటి రంగం వారికి చెప్పనే అక్కర్లేదు స్ట్రస్ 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 కొత్త ప్రాజెక్టులు ఆన్ సైట్ చేంజెస్ కోసం ఎదురు చూసిన వాళ్ళు వెయిట్ సమ్ టైమ్ ఇంకా విదేశాల్లో ఉద్యోగం చేసి అక్కడ ఉద్యోగం పోగొట్టుకొని ఉద్యోగం ఎదురు చూస్తున్న వాళ్ళు ఇంకొక ఒకటి రెండు నెలలు వెయిట్ చేయండి మంచి ఫలితాలు రాబోతున్నాయి విద్యార్థులు చాలా కష్టపడి చదవాలండి ఎక్స్పా ఈ యొక్క ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా హెల్సీ రాకుండా లేకపోతే లేట్ అవ్వడము మీ యొక్క రీచ్ కాకుండా ఉండడము ఇలాంటివి ఇబ్బందులు వచ్చే అవకాశాలు కాస్త కనబడుతున్నాయి ఈ యొక్క స్త్రీలు ఎవరైతే కుటుంబ స్త్రీలుగా ఉన్నవాళ్ళు వ్యాపారంలో ఉన్నవాళ్ళు గా ఉన్నటువంటి మహిళలు మీనరాశిలో ఉన్నటువంటి వాళ్ళు మీరు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి అధిక శ్రమ తీసుకోకండి ఎక్కువ ఆలోచించకండి ఎందుకంటే కొంచెం మిశ్రమంగా ఉన్నప్పుడు మనం మన వ్యక్తిగతంగా మనం డిజాల్వ్ అయ్యి కాస్త ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించుకుంటే మంచిది రైతులకి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయని కూడా చెప్పచ్చు ప్రభుత్వ మద్దతు అయితే దొరుకుతుందని కూడా క్లియర్ గా ఉంది ఇక్కడ మార్కెట్ షేర్ మార్కెట్ లో ఈ నెల కొంచెం కొంచెం జాగ్రత్త అంతే చెప్పగలము రియల్ ఎస్టేట్ కొంచెం సబ్దతగానే గానే ఉంది ఆరోగ్యం పట్ల చాలా అవసరం అండి శస్త్రచికిత్స అయ్యే ఉన్నాయి కొంతమందికి ఆ ధ్యానం చేయడం మంచిది సంగీతం వినడం మంచిది దేవతారాధన చేయడం మంచిది ఒక శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త డాక్యుమెంటేషన్ అంతా సంతకాలు పెట్టేటప్పుడు లేదా షూరిటీ ఎవరికి ఇవ్వకండి దానివల్ల మీరు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి ఈ నెల కొంచెం మీనరాశి వారు మిశ్రమమైన ఫలితాలని చెప్పచ్చు మీకు అదృష్టంగా కలిగించే సూచనలో రంగు ఆకుపచ్చ రంగు మీకు చాలా కలిసి వస్తుంది మరియు ఊదా రంగు కలిసి వస్తుంది అని కూడా చెప్పడం జరుగుతుంది అదృష్ట సంఖ్య ఏడు ఉత్తర దిక్కు ప్రయాణాలు మీకు చాలా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు ఇక్కడ కొంచెం గ్రహాలన్నీ కూడా మిశ్రమంగా ఉన్న సమయంలో మనం ఏం చేయాలి దైవ ప్రార్థన చేయాలి కాబట్టి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం లేదా కులదైవం లేదా శివాలయంలోకి వెళ్ళి దీపం వెలిగించండి దైవ ప్రార్థన చేయండి దేహి మే బుద్ధి వైశిష్టం దేహి మే నిత్య యవ్వనం దేహి మే పరమ ఆనందం దేవదేవ జగత్పతి ప్రార్థన చేయండి శని భగవానునికి మీకు అన్ని మేలు జరుగుతుంది ఇంకా మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మా నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్ కి వాట్సాప్ చేయండి మీకు రిప్లై ఇస్తాం ఇంకా ద్వాదశ రాశి ఫలితాలన్నీ కూడా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా మా టీవీ ఛానల్లో వస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ మీకు నచ్చి ఉంటాయి అనుకుంటున్నాను ఒకసారి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకి అందరికీ కూడా షేర్ చేయండి వందే మాతరం వందే మాతరం వందే మాతరం చంద్రమౌళి వెంకటేష్ గురుస్వామి శరణం అయ్యప్ప తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారంలో దేవాలయం జీవకోన అనే ప్రాంతంలో ఉంటుంది తీర్థానికి దగ్గరలో రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది మన దేవాలయంలో అడుగుపెట్టి ప్రదక్షిణం చేసి మొక్కుకున్న వాళ్ళు వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరాయి ఎంతో మంది మాకు చెప్పుకున్నారు రండి దర్శనం చేసుకోండి జీవిస్తూ శనం